మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటిని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటముంచబడినది. రెండవ తిమోతి నాలుగు ఏడు ఎనిమిది. ఇండియాలోని ఆంధ్రప్రదేశ్ నందు ఎన్ డానియల్ గారు ఒక యవన బాలునిగా ఒక పాఠశాల కూటములో మారుమనసు పొందెను. తదుపరి ఒక క్రమబద్ధమైన ప్రార్థనలో శిక్షితుడై సాధు సుందర్ సింగ్ లాంటి ఒక దైవజనులతో దగ్గర పరిచయం కలిగిండుటచే యేసువలే జీవించవలనను ఆశలతో వారు నిండి ఉండిరి. దేవుడు ఒక పాదిరిగారి కుమార్తె అయిన దీవెనను వివాహము చేసుకొనుటకు నడిపించెను. తదుపరి ఎనిమిది సంవత్సరములు ఒక ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు ఉపాధ్యాయునిగా ఉంటూ ప్రార్థనలో ఇంకా ఎన్నో పాఠములు నేర్చుకునెను. ఒక సాయంత్రము ఏకాంతముగా ప్రార్థించుచుండగా సమస్తము విడిచి ఆయనను వెంబడించమని దేవుని పిలుపు పొందెను. పంతొమ్మిది వందల ముప్పై ఐదు జూలై పదిహేనున మద్రాసు చేరి లేమెన్స్ ఇవాంజలికల్ ఫెలోషిప్ను ఆయన ప్రారంభించెను. ఆరంభములో ఒకే ఒక యవన పట్టభద్రుడు ఈ నూతన గృహములో చేరుటకు కోరుకొనగా అతనికి బోధించెను. ఒక దినము వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును అను యెషయా అరవై ఇరవై రెండు వాక్యము దేవుడు ఆయనకిచ్చెను. ఒక సంవత్సరము తరువాత.